నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. డీలిమిటేషన్ పై స్టాలిన్ వర్సెస్ అన్నమలై వార్ కొనసాగుతుంది. ఓవైపు తన రాజకీయ ప్రయోజనాల కోసం mk stalin దక్షిణాది చిచ్చును రగుల్చుతూ ముందుకు సాగుతూ ఉంటే, అన్నమలై మాత్రం dmk పార్టీ ద్వంద్వ వైఖరిని ఎండగడుతూ వస్తున్నారు. పక్క రాష్ట్రాలతో ఎప్పుడూ తగువులాడుకునే dmk పార్టీ డీలిమిటేషన్ పేరిట అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. స్టాలిన్ కి చిత్తశుద్ధి ఉంటే ముందుగా పక్క రాష్ట్రాలతో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని దుయ్యబట్టారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా అన్నమలైకి తోడుగా నిలుస్తున్నారు. డీలిమిటేషన్ పై ఇండి కూటమి ప్రచారం చేస్తున్న అవాస్తవాలను ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు. స్టాలిన్ చెబుతున్నట్లు దక్షిణాదిన సీట్లు తగ్గే ప్రసక్తి లేదని, అలా జరిగితే ముందుగా పోరాడేది తానే అని అన్నారు. కేంద్రం దృష్టిలో దక్షిణాది సీట్లు తగ్గించాలని అస్సలు లేదని తేల్చి చెప్పారు. దీంతో దక్షిణాదిన dmk వర్సెస్ అన్నమలై పవన్ కళ్యాణ్ అన్నట్టుగా వార్ కొనసాగుతోంది. ఇటీవల dmk పార్టీ డీలిమిటేషన్ కి వ్యతిరేకంగా దక్షిణాది రాష్ట్రాల పార్టీలతో అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేసింది. ఈ మీటింగ్ లో ఎన్డీఏ కూటమి నేతలు తప్ప మిగిలిన నాయకులంతా పాల్గొన్నారు. తెలంగాణ, కేరళ, పంజాబ్ సీఎంలు రేవంత్ రెడ్డి, పినరయి విజయన్, భగవంత్ మాన్, కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో సహా దక్షిణాది రాష్ట్రాలకు చెందిన పలు పార్టీ నేతలు హాజరయ్యారు. అలాగే మన తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ తరపున కేటీఆర్ కూడా. కేంద్రంపై యుద్ధం ప్రకటించడమే లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్న ఈ మీటింగ్ లో తొలి జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో నేతలంతా ఏకగ్రీవంగా 7 పాయింట్ల తీర్మానాన్ని ఆమోదించారు. డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, సంబంధిత వాటాదారులతో ఖచ్చితమైన సంప్రదింపుల తర్వాతే ఉండాలని జేఏసీ నొక్కి చెప్పింది. ఈ తీర్మానాల సంగతి ఎలా ఉన్నా ప్రస్తుత డీలిమిటేషన్ వివాదంలో దక్షిణాది పార్టీలు, ముఖ్యంగా mk stalin కొన్ని అసత్య ప్రచారాలను చేస్తున్నారు. dmk చెప్తున్న దాన్ని బట్టి చూస్తే దక్షిణాది సీట్లు తగ్గుతాయని ప్రచారం చేస్తోంది. డీలిమిటేషన్ జనాభా పరంగా జరుగుతుంది కాబట్టి ఉత్తరాదిన సీట్లు పెరుగుతాయని, దక్షిణాదిన సీట్లు తగ్గుతాయని అసత్య ప్రచారం చేస్తోంది. అయితే ఇది ఎంత మాత్రమూ వాస్తవం కాదని అర్థమవుతుంది. ప్రస్తుతం డీలిమిటేషన్ చేపడితే సీట్లు అస్సలు తగ్గవని ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. దక్షిణాది సీట్లు తగ్గుతున్నాయన్నది పచ్చి అబద్ధమని, వాటిని నమ్మవద్దు అని కోరారు. సీట్లు పెరుగుతాయే తప్ప తగ్గవని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం స్పష్టం చేశారు. డీలిమిటేషన్ ద్వారా దక్షిణాదిన సీట్లు తగ్గకూడదన్నదే తాను కోరుకుంటున్నానని చెప్పారు. ఎన్డీఏ కూటమి సభ్యుడిగా తాను ఈ మాట చెప్తున్నానని, డీలిమిటేషన్ వల్ల ఎట్టి పరిస్థితుల్లో దక్షిణాదిన సీట్లు తగ్గవని స్పష్టం చేశారు. నియోజకవర్గాల పునర్విభజనపై ఎలాంటి ప్రకటన రానప్పుడు ముందస్తు నినాదాలు విభజనకు దారితీస్తాయని గుర్తు చేశారు. నియోజకవర్గాల పునర్విభజన జరగనప్పుడు ముందే రాద్ధాంతం చేయడం వల్ల ప్రయోజనం ఉండదని, దీనివల్ల దుష్పరిణామాలు ఎదురవుతాయని అన్నారు. తాను ఒకవేళ నిజంగానే దక్షిణాదిన సీట్లు తగ్గితే మొదట పోరాడేది తానే అని భరోసా ఇచ్చారు. డీలిమిటేషన్ ఇంకా మొదలు కాకముందే వివాదాలను రేకెత్తించడం సమంజసం కాదని mk stalin కి హితవు పలికారు. డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలు దేశ ఎన్నికల్లో ప్రభావాన్ని కోల్పోతాయన్నది చాలా తప్పు వాదన అని విశ్లేషకులు చెబుతున్నారు. ఇక జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు మొత్తం కలిపి 165 స్థానాలు ఉంటాయి. అంటే ఇప్పుడున్న 130 కంటే మరో 34 స్థానాలు అదనంగా వచ్చి చేరుతాయి. అటువంటప్పుడు దక్షిణాదిన సీట్లు తగ్గుతాయన్నది అవాస్తవమే అవుతుంది. ఓవైపు పవన్ కళ్యాణ్ డీలిమిటేషన్ పై అబద్ధాల కోటలను బద్దలు కొడుతూ ఉంటే, మరోవైపు అన్నమలై dmk పార్టీ దక్షిణాది ఐక్యతను సవాల్ చేస్తున్నారు. ఆ పార్టీ గతంలో పక్క రాష్ట్రాలతో తగులాడిన చరిత్రను గుర్తు చేస్తున్నారు. tamilnadu కు పొరుగు రాష్ట్రాలతో ఎన్నో వివాదాలు ఉన్నాయని, ముందుగా వాటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. కేరళతో ముల్లా పెరియార్ ఆనకట్ట సమస్య ఉంది. కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక సరిహద్దు నుంచి హోసూరు వైపు మెట్రో మార్గాన్ని వ్యతిరేకించింది. వివిధ సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న స్టాలిన్ పొరుగు రాష్ట్రాలను సందర్శించినప్పుడు ఈ అంశాలను లేవనెత్తినందువల్ల విషయాన్ని గుర్తు చేశారు. డీలిమిటేషన్ పై అఖిలపక్షం ఏర్పాటు చేయగలిగిన స్టాలిన్ ఈ వివాదాలను ఎందుకు పరిష్కరించడం లేదని ఎద్దేవా చేశారు. ముందు వివాదాలను పరిష్కరించి దక్షిణాది రాష్ట్రాల ఐక్యత ఎంతో చాటి చెప్పాలన్నారు. తరచూ ఇతర రాష్ట్రాలతో గొడవపడే tamilnadu సీఎం mk stalin ఇప్పుడు తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి దక్షిణాది ఐక్యత అనడం విడ్డూరంగా ఉందన్నారు. మొత్తానికి mk stalin చేపట్టిన అబద్ధపు ప్రచారాలకు అటు అన్నమలై ఇటు పవన్ కళ్యాణ్ సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు. ఇన్నాళ్ళు దక్షిణాదిన బీజేపీ తరపున మాట్లాడే నేతలు కరువయ్యారు. చాలా మంది తలపండిన మేధావులు కమలం పార్టీలో ఉన్న ప్రజాదరణ కలిగిన నాయకులు లేరు. కానీ ఇప్పుడు దక్షిణాదిన ఆ లోటు తీరినట్లు కనిపిస్తుంది. ఓవైపు పవన్ కళ్యాణ్ సినిమా చరిష్మతో తనదైన ముద్రను, ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకున్నారు. మరోవైపు అన్నమలై తనదైన స్టైల్లో ప్రజా మద్దతును పొందగలిగిన నేతగా ఎదిగారు. ఇద్దరికిద్దరు ఇప్పుడు దక్షిణాదిన మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నేతలుగా ఎదిగారు. అందుకే వీరు చేసే ప్రతి వ్యాఖ్య ప్రజలకు చేరుతోంది. ఒకప్పుడు టీవీ ఛానళ్లకు బీజేపీకి వ్యతిరేకంగా వ్యవహరించి ఆయా నాయకులు ఎన్ని చెప్పినా ప్రసారం చేసేవి కావు. కానీ ఇప్పుడు ప్రజాదరణ ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితిలో వారి వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దీనివల్ల స్టాలిన్ వంటి నేతలు చెప్పేవన్నీ అబద్ధాలే అన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది. దీంతో స్టాలిన్ కి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు are voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.